Hello viewers, welcome to my channel. నేను మీ Mamata. అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, ఈరోజు నేను జస్ట్ అలా మా పాపని తీసుకురావడానికి స్కూల్కి వెళ్తున్నాను. జస్ట్ అలా రోడ్ పైన నడుచుకుంటూ వెళ్తున్నాను. మీరు అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారని నేను అనుకుంటున్నాను. నేను జస్ట్ బ్రేక్ఫాస్ట్ చేశాను, ఇంకా లంచ్ చేయలేదు. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా సంతోషం. చూడండి ఫ్రెండ్స్, మన ఈ మధ్యన పుష్ప టూ మూవీ తీ పుష్ప టూ మూవీకి వెళ్ళిన రేణుకా గారు థియేటర్లో తొక్కిసలాటలో చనిపోయారన్న విషయం మీకు అందరికి తెలిసిందే కదా. నాకు ఆ వార్త విన్న వెంటనే చాలా బాధాకరంగా అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, అందరూ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలని అనుకుంటారు. ఎవరైనా సరే భార్య కానీ భర్త కానీ వాళ్ళ పిల్లలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఇలాంటి ఇలాంటి సంఘటన జరిగిందంటే అసలు ఎవ్వరూ ఊహించలేరు కదండి. అసలు ఇలా జరగడం చాలా దురదృష్టకరం. మనం దురదృష్టవంతులం ఇలా జరగడం. రేణుకా గారిని పోగొట్టున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే అసలు మామూలుగా ప్రాణాలు అనేవి ఎవరివి చిన్నవి కాదు కదండి. ఎవరి ప్రాణాలు వాళ్ళకు గొప్పవే. ప్రాణం కంటే విలువైనది ఈ ప్రపంచంలో ఏముంది? అందుకే నాకు చాలా బాధ అనిపించిందండి. అసలు అలా జరగకూడ జరగకుండా ఉంటే బాగుండు. బాబు కూడా చాలా హాస్పిటల్లో చాలా తీవ్రమైన పరిస్థితిలో ఉన్నారని తెలిసిందండి. బాబు కూడా మనం అందరం నయం కావాలని కోరుకుందాము. అలా వాళ్ళ తల్లి బాబుని రక్షించిందని అందరూ అంటున్నారు. నిజంగా ఏ తల్లి ప్రేమైనా చాలా గొప్పది కదండి. రేణుక గారికి అలా జరిగి ఉండాల్సింది కాదండి. అసలు ఇదంతా తప్పు ఎవరిది అనేది ఎవరు ఏమనలేకపోతున్నారండి. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. ఈ తప్పు ఎవరిది అంటామండి అసలు? యాక్చువల్గా కొందరు అంటున్నారు ఆ రోజు అంత రష్గా ఉంటుంది, అందరూ వెళ్ళడం అంత అలా వెళ్ళడం అవసరమా అని అంటారు. కానీ అలా జరుగుతుందని ఎవరికి తెలుస్తుందండి? ఎవరు కూడా తెలియదు కదా. చాలామంది వెళ్తారు థియేటర్కి. ఆ రోజు ఆ రోజు పుష్ప టూ మూవీ ఉందని చాలామంది వెళ్తారు. ఎవరైనా అలా ఊహిస్తారండి ఆ రోజు చనిపోతారని అనుకుంటారు? ఎంతోమంది వెళ్ళారు. వారందరూ అలా అనుకుంటే అందరూ చనిపోవాలి కదండి. ఎవరు అట్లా ఊహించరు. అందరూ హ్యాపీగా మూవీ చూడాలని అనుకుంటారు. బాబుకు కూడా అల్లు అర్జున్ గారు అంటే చాలా ఇష్టమని తెలిసింది. బాబు కూడా సినిమా చూసి ఎంజాయ్ చేద్దామని వెళ్ళాడని వెళ్ళాడని అందరూ అనుకుంటున్నారు. నిజంగా అందుకే వెళ్ళాడు. కానీ వాళ్ళు అసలు సినిమా చూడలేకపోయారు. ఇంకా అసలు జరగరాని సంఘటన జరిగిపోయింది. ఇంకా మనము రేణుకా గారి ఆత్మ ఎక్కడున్నా శాంతి శాంతి చేకూరాలని కోరుకుందామండి. అసలు మనము ఈ ఇలాంటి ఇలాంటి చర్యలు కానీ ఇలాంటి పనులు కానీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే మనమే జాగ్రత్తగా ఉండాలండి. చూడండి, ఇప్పుడు మన ప్రాణాలు పోయిన తర్వాత ఎవరు ప్రాణాలు తీసుకొస్తారండి? థియేటర్ థియేటర్ వాళ్ళు కానీ, ఇంకా డైరెక్టర్స్ కానీ, హీరోస్ కానీ ఎవరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో తీసుకోరో తెలియదు. తీసుకున్నా తీసుకోకపోయినా ప్రాణాలు అయితే తిరిగి రావు కదండి. అయితే అందుకే మనమే ముందు జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ రోజు అసలు వెళ్ళకుండా మనము ఉండాలండి. అంటే నా అభిప్రాయం ఏంటంటే మన మన పిల్లలు, మన ఫ్యామిలీ మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ రోజు వెళ్ళకుండా ఉండడానికి ట్రై చేయాలి. ఎందుకంటే తర్వాత కూడా చూసుకోవచ్చు మనం ఎప్పుడైనా ఒక టూ త్రీ డేస్ తర్వాత కూడా చూసుకోవచ్చు. తర్వాత మనం ఇంకా టీవీలో కూడా వచ్చేస్తుంది. టూ టూ త్రీ మంత్స్ అయితే ఇప్పుడు అమెజాన్ తర్వాత నెట్ఫ్లిక్స్లో కూడా ఈ మూవీస్ వస్తున్నాయి కదండి, మనం చూసుకోవచ్చు. మన జీవితం, మన ప్రాణాలు, మన సంతోషం మనకు ముఖ్యం కదండి. పోయి అన్నీ పో అంటే ప్రాణం పోయిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు ఎవరు కూడా ప్రాణం తీ తీసుకొని రాలేరు కదండి. సో అలా అనిపించింది నాకు. ఏంటంటే మన గురించి మనం ఆలోచించుకోవాలన్నట్టు. ఇంకా అవతల ఎంత పెద్ద హీరో ఉండండి, ఎంత పెద్ద డైరెక్టర్ ఉండండి, ఎంత పెద్ద థియేటర్ ఉండనివ్వండి, మనకు అవన్నీ సంబంధం లేదు. ఎందుకంటే మన గురించి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఎవరి గురించి వాళ్ళు ఆలోచించుకున్నప్పుడు మన గురించి మనం ఆలోచించుకోవడంలో తప్పులేదు కదండి. ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? థియేటర్ వాళ్ళు.